ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం.
దాడులు చేస్తూ, తప్పుడు కేసులు పెడుతూ ప్రజల్ని వేధింపులతో సాధింపులతోటి అనుక్షణం క్షణక్షణం భయం భయంగా, ముఖ్యంగా ఈ మాచర్ల నియోజకవర్గంలో బ్రతకాల్సిన పరిస్థితి ఈరోజు ప్రజలకు దాపురించింది. ఇలాంటి నాయకుడు అవసరమా? నాలుగు సార్లు గెలిపిస్తే నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ఛాలెంజే, చర్చకు సిద్ధమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం పార్టీ వేసిన సిమెంట్ రోడ్లు ఆ రోజు చేసిన అభివృద్ధి తప్పితే నువ్వు చేసిన అభివృద్ధి లేదు. ప్రజల్ని దోచుకొని వేల కోట్లకు పడగెత్తారు మీ అన్నదమ్ములిద్దరు. ప్రజలని బానిసలుగా లెక్కలేని తనంతో వ్యవహరించిన ఈ అన్నదమ్ములు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు నిర్ణయించుకోవాలి, మనం ఈ సమాజంలో గౌరవంగా బ్రతకాలా, అనుక్షణం అవమానాలతోటి దాడులతోటి వాళ్ళ దగ్గర బానిసల్లాగా బ్రతకాలనేది ఈ నియోజకవర్గంలోని ప్రజలు ఆలోచించుకోవాలి.
మీ రౌడిజానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం.